హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ జరీ కోటా శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి లైట్ గ్రే కలర్కి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. Two sides plain zari border వచ్చింది. లావెండర్ కలర్తో ఇలా మనకు రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి. బుటీస్ మధ్యలో light blue colour and magenta colour తోటి మనకు మీనా వర్క్ లాగా వచ్చింది. బూటీస్ కూడా టూ టైప్స్ ఉన్నాయి. ఒక లైన్ ఒక డిజైన్ ఉంది, ఇంకొక లైన్ ఇంకొక డిజైన్ ఉంది. చీర నిండా ఉంటాయండి బూటీస్ ఇవి. పళ్ళు సిల్క్ మార్క్ అనేది ఇక్కడ పళ్ళులో ఉంటుందండి, ఏదో ఒక కార్నర్కి ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి లావెండర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price fifteen thousand five hundred rupees అండి. లైట్ మెహందీ గ్రీన్ కలర్కి పీచిష్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డరు, ఇలా పింక్ కలర్ తోటి చిన్న రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉన్నాయి. రెడ్ అండ్ ఎల్లో కలర్తో మీనా వర్క్లతో ఫ్లవర్స్ వచ్చాయి. సిల్వర్ జరీ తోటి లైన్ ఇట్లా లీఫ్ ఒకటి కింద వచ్చింది డిజైన్. లీవ్స్ గ్రీన్ కలర్లో ఉన్నాయి. చీర నిండా ఇలా మీనా వర్క్తో బుటీస్ అనేవి వచ్చాయి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. పీచ్ అండ్ పింక్ మిక్స్డ్ కలర్లో ఉంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా చిన్న రౌండ్ బుటీ వస్తుంది. ఈ sari price sixteen thousand rupees అండి. లైట్ గ్రీన్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides silver zari border వచ్చింది. ఇలా డార్క్ గ్రే కలర్ తోటి చిన్న పైపింగ్ లాగా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ సిల్వర్ జరీతో, వాటి మధ్యలో లావెండర్ అండ్ ఆరెంజ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. దీంట్లో కూడా టూ టైప్స్ ఉన్నాయి బుటీస్. ఒక లైన్ ఒక డిజైన్ వచ్చింది, ఇంకొక లైన్ ఇంకొక డిజైన్. కింది వైపు బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా బూటీ వస్తుంది. ఈ sari price fifteen thousand five hundred rupees అండి. కాఫీ బ్రౌన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides silver zari border వచ్చింది. ఇలా రెడ్ కలర్తో పైపింగ్ లాగా చిన్న రిబ్బన్ నుంచి వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉన్నాయి, సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి. దీంట్లో టూ టైప్స్ ఉన్నాయి బుటీస్. దీంట్లో కూడా ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ రెడ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా ఫ్లవర్ బుట్టి వచ్చింది. ఈ sari price fifteen thousand five hundred rupees అండి. సీ బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ సిల్వర్ జరీ బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ తోటి చిన్నగా రిబ్బన్ అంచు లాగా వస్తుంది. మధ్యలో ఇలా పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. సిల్వర్ జరీతో ఫ్లవర్స్ వచ్చి గ్రీన్ కలర్తో థ్రెడ్తో లీ లీవ్స్ వచ్చాయి. ఫ్లవర్ మధ్యలో బ్లూ కలర్తో మీనా వర్క్ కూడా వచ్చింది. ఇది చీర నిండా ఇలాగే ఉంటాయి, పెద్ద బుటీస్ వచ్చాయి ఈ చీరకి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా రౌండ్ బుటీ వస్తుంది. ఈ sari price sixteen thousand rupees అండి. స్కై బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ సిల్వర్ జరీ బార్డర్ వచ్చి పింక్ కలర్తో ఇలా రిబ్బన్ అంచు లాగా వస్తుంది. మధ్యలో ఇలా పెద్ద పెద్ద బూటీస్ వస్తాయి. ఒక త్రీ ఫ్లవర్స్ బంచ్ లాగా వచ్చింది. వాటి మధ్యలో ఎల్లో అండ్ పింక్ కలర్తో మీనా వర్క్ కూడా వచ్చిందండి. చీర నిండా ఇలాగే ఉంటాయి పెద్ద బూటీస్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా చిన్న రౌండ్ బుటీ వస్తుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. గ్రే కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides silver zari border వచ్చేసి బ్రౌన్ కలర్తో చిన్న రిబ్బన్ అంచు లాగా వచ్చింది. మధ్యలో దీనికి కూడా సేమ్ త్రీ ఫ్లవర్స్ ఒక పెద్ద బంచ్ లాగా పెద్ద బుటీస్ వచ్చాయి. ఫ్లవర్స్ మధ్యలో light yellow and coffee colour తోటి మీనా వర్క్ వచ్చింది. శారీ నిండా ఇలాగే ఉంటాయండి బుటీస్. పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాఫీ కలర్ బ్లౌజ్ వస్తుంది, కాఫీ బ్రౌన్. దీనికి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా రౌండ్ బుటీ వస్తుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. లావెండర్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides plain silver zari border వచ్చింది. దీనికి కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. పర్పుల్ కలర్తో చిన్నగా పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో మొత్తం ఇలా సిల్వర్ జరీతో చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ ఉన్నాయి. ఈ శారీకి పళ్ళు వచ్చేసి ఇలా జాల్ పళ్ళు వస్తుంది. బ్లౌజు పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా చీరలో ఉన్నట్టుగానే పెద్ద బుట్టి వస్తుంది, ఫ్లవర్ బుట్టి. ఈ sari price sixteen thousand rupees అండి. వైట్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. ఈ శారీకి బార్డర్ వచ్చేసి డిఫరెంట్గా వస్తుంది. ప్లెయిన్ సాటిన్ పట్టు బార్డర్ వచ్చేసింది పింక్ కలర్తో, దానికి లైట్ బ్లూ కలర్తో ఇలా పైపింగ్ లాగా వచ్చింది. బార్డర్ పైన ఒక త్రీ ఫ్లవర్స్ బంచ్ లాగా త్రీ ఫ్లవర్స్ జరీ ఫ్లవర్స్ వచ్చాయి. దాని తర్వాత గ్యాప్ వచ్చింది, మళ్ళీ త్రీ ఫ్లవర్స్ వచ్చాయి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. బార్డర్లో త్రీ ఫ్లవర్స్ వచ్చి గ్యాప్ వచ్చి మళ్ళీ త్రీ ఫ్లవర్స్ జరీతో వస్తుంది. మధ్యలో కూడా సేమ్ ఇలా చిన్న జరీ ఫ్లవర్స్ ఉన్నాయి. దాని తర్వాత ఇలా పెద్దగా ఒక బర్డ్ డిజైన్ వచ్చింది, మీనా వర్క్తో వచ్చి బర్డ్ వచ్చింది. అంటే పెద్ద బుటీస్ చిన్న బుటీస్ రెండు కలిపి ఉన్నాయి ఈ శారీలో.
పళ్ళు, పళ్ళులో కూడా మనకి బర్డ్ డిజైన్ వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ శారీలో ఉన్నట్టుగానే దీనికి కూడా బార్డర్ పైన కూడా బుటీస్ వచ్చాయి, మధ్యలో కూడా బుటీస్ ఉన్నాయి. ఈ sari price sixteen thousand rupees అండి. ప్యూర్ జరీ కోటాలో ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. మునియా బార్డర్తో వచ్చింది. రెగ్యులర్గా అన్నిటికీ జరీ బార్డర్ ఎందుకు అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. ఇలా బార్డర్ పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ పైన ఇలా dark green and maroon colour తోటి ఇలా మునియా బార్డర్ వచ్చింది, మునియా డిజైన్ వచ్చింది. బార్డర్ మొత్తం ఇలాగే ఉంటుంది. శారీ మధ్యలో చిన్న సిల్వర్ జరీ బుటీస్ ఉన్నాయి, మళ్ళీ పెద్ద బుటీస్ ఉన్నాయి. ఇలా ఫ్లవర్ వచ్చేసి బర్డ్ మీనా వర్క్తో బర్డ్ వచ్చింది. లీఫ్ వచ్చేసి గ్రీన్ థ్రెడ్తో వచ్చింది. ఇలా పెద్ద బంచెస్ ఉన్నాయి, చిన్న బూటీస్ ఉన్నాయి, రెండు ఉన్నాయి చీర నిండా. పళ్ళు వచ్చేసి దీనికి కూడా జాల్ పళ్ళు వస్తుంది. మీనా వర్క్ తోటి డిజైన్ వచ్చేసి పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ డిఫరెంట్గా వస్తుందండి. ఇలా ఆల్ ఓవర్ డిజైన్తో బ్లౌజ్ వస్తుంది. గ్రీన్ కలర్ కంప్లీట్ డిజైన్తో వస్తుంది బ్లౌజ్. ఈ sari price eighteen thousand five hundred rupees అండి. లైట్ బ్లూకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా బార్డర్ అనేది డిఫరెంట్గా వచ్చింది. ప్లెయిన్ సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది, దానికి డార్క్ బ్లూ కలర్తో ఇలా పైపింగ్ లా వచ్చింది. దానిపైన లైట్ పర్పుల్ కలర్ తోటి ఇంకొక బార్డర్ వచ్చింది. మొత్తానికి త్రీ బార్డర్స్ లాగా కనిపిస్తుంది. శారీ మధ్యలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో చిన్న ఫ్లవర్ బుటీస్ ఉన్నాయి. ఒకరో సిల్వర్ జరీతో వచ్చింది, ఒకరో గోల్డ్ జరీతో వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. చీర నిండా దగ్గర దగ్గరగా ఉన్నాయి బూటీస్. పళ్ళు వచ్చేసి ఈ శారీకి పైతాని పళ్ళు వస్తుందండి. ఇలా డిఫరెంట్గా వస్తుంది పళ్ళు. బ్లౌజు డార్క్ బ్లూ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price eighteen thousand five hundred rupees అండి. డార్క్ ఆనియన్ పింక్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ బార్డర్ ఇలా చిన్న కంచి బార్డర్ లాగా వచ్చింది. దానిపైన ఇలా సిల్వర్ జరీతో టెంపుల్స్ కూడా వచ్చాయి. గ్రీన్ కలర్తో చిన్న పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి, చిన్న బుటీస్. బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ ఇలాగే ఉంటుంది. ఎల్లో కలర్ దాని మీద సిల్వర్ జరీతో బార్డర్ బుటీస్ డిజైన్ వచ్చింది. ఇది బార్డర్. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది, మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price twenty thousand rupees అండి. pure zari kota sarees ఈరోజు ఉన్న న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station దగ్గర ఉందండి.
మీరు morning eleven to evening seven వరకు ఉంటాము వీక్ డేస్లో. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ ఉంటాము. మీరు డైరెక్ట్గా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.